ఈరోజు రాయచోటి టౌన్లో రాయచోటి జిల్లాను తీసుకొని పోయి మదనపల్లిలో కలిపినందుకు నిరసనగా రాయచోటి ఠాణా జామియా మసీద్ దగ్గర నుంచి బంగ్లా సర్కిల్ దగ్గర మానవహారంగా ఉండి ఆ తర్వాత తహసీల్దార్ గారి ఆఫీసు వద్దకు వచ్చి ఈరోజు వినతిపత్రం జరి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రాయచోటి ముద్దు మదనపల్లె వద్దు అనే స్లోగన్స్తో ఈ ర్యాలీను చేయడం జరిగింది. మనకు రాయచోటిని జిల్లాగా మారుస్తున్నామని ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా, ఎలాంటి ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా వాళ్ళ ఇష్టానుసారము మదనపల్లె జిల్లా కేంద్రంగా చేసి మదనపల్లె జిల్లా కేంద్రంగా చేస్తున్నామని చెప్పి ఒక నెల టైం ఇచ్చి నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ రాయచోటి జిల్లాగా కేంద్రంగా తీస్తున్నామని ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఎలాంటి సేకరణ ప్రజాభిప్రాయ సేకరణ చేయలేదు. ఇలాంటి అభిప్రాయాలు ఎలాంటి ప్రజల దగ్గర తీసుకోకుండా వాళ్ళ ఇష్టానుసారము వాళ్ళ ఇష్టం వచ్చినట్లు జిల్లాను విభజించినారు. రాయచోటికి రాజంపేట వాళ్ళు వద్దంటున్నారు, రైల్వే కోడూరు వాళ్ళు వద్దంటున్నారు కానీ అని చెప్పారు. కానీ వాస్తవంగా రాయచోటి ప్రజల దగ్గర ఎలాంటి అభిప్రాయ సేకరణ చేయ చేయలేదు, ప్రజాభిప్రాయం తీసుకోలేదు. మన మినిస్టర్లు అనగాని సత్యప్రసాద్ గారు, ఇంకో మినిస్టరు ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు రాయచోటి వాళ్ళ వాళ్ళు రాజంపేట వాళ్ళకు వద్దు, రాయ రైల్వే కోడూరు వాళ్ళకు వద్దు అంటున్నారు. కానీ రాయచోటి వాళ్ళు మదనపల్లి వద్దు అని చెప్పినారా లేదా అనే అభిప్రాయం కూడా కనీసం తీసుకోకుండా వాళ్ళ ఇష్టం మేరకు వాళ్ళ ఇష్టం వచ్చినట్లు జిల్లాను విభజించినారు. కాబట్టి రాయచోటినే జిల్లా కేంద్రంగా ఉంచాలని కోరుకుంటున్నాం. మరి ముఖ్య విషయం ఏమంటే మౌలిక సదుపాయాలు అంటే కలెక్టర్ ఆఫీస్ కానీ ఎస్పీ ఆఫీస్ కానీ కొన్ని ఎకరాలలో మూడు సంవత్సరాల నుంచి భవనాలు నిర్మించి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఆఫీసులు నిర్మించినారు. ఎలాంటి అవకాశాలు లేని మదనపల్లెకు తీసుకొని పోయి ఈ ఆఫీసులను పెడితే అక్కడ ఉండేదానికి కూడా కనీస వసతులు లేకుండా ఈ జిల్లాను విభజించినారు. ముఖ్యంగా కలెక్టర్ ఆఫీసు కనీసం పది రోజులకు ముందు ప్రారంభించినారు. ప్రారంభించిన తర్వాత పది రోజులకే కలెక్టర్ గారు మదనపల్లెకి షిఫ్ట్ కావాలన్నారు. అక్కడ వసతులు లేవు, ఇక్కడ వసతులు ఉన్నాయి. కాబట్టి పరిపాలన పరంగా ఇక్కడ భవనాలు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాయచోటినే జిల్లా కేంద్రంగా కొనసాగించ కొనసాగించాలని కోరుకుంటూ ఈరోజు ఈ ర్యాలీ జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.